చేసుకున్న పరిస్థితి రాష్ట్రంలో ఉన్నాయి ఐదు వందల అరవై చోట్ల ప్రైవేట్ ఆస్తులను ప్రైవేట్ ఆస్తులను ధ్వంసం చేశారు ఇంకో చొరబడుతున్నారు ఆస్తులు ధ్వంసం చేస్తా ఉన్నారు షాపులను కాల్చేస్తా ఉన్నారు వైఎస్ఆర్సీపీ సానుభూతి పరుదీ చీనీ చెట్లను నరికేస్తా ఉన్నారు ఇటువంటి ప్రైవేట్ ఆస్తులు ఐదు వందల అరవై చోట్ల ప్రైవేట్ ఆస్తులను ధ్వంసం చేశారు నాలుగు వందల చోట్ల నాలుగు వందల తొంభై చోట్ల ప్రభుత్వ ఆస్తులను ధ్వంసం చేశారు నాలుగు వందల తొంభై చోట్ల ప్రభుత్వ ఆస్తులు ధ్వంసం చేశారు ఇవి కాక వెయ్యికి పైగా దౌర్జన్యాలు దాడులు వెయ్యికి పైగా దౌర్జన్యాలు దాడులు ఈ నలభై ఐదు రోజుల్లో తెలుగుదేశం పార్టీ అధికారంలోకి వచ్చిన తర్వాత ఈ రాష్ట్రంలో ఇది లా అండ్ ఆర్డర్ పరిస్థితి నేను అడుగుతా ఉన్నాను ఒకసారి ఆలోచన చేయమని అడుగుతా ఉన్నాను ఎంతటి దారుణంగా లా అండ్ ఆర్డర్ పరిస్థితి ఉంది అన్న దానికి నిదర్శనము ఈ రషీద్ కేసే ఒకటి తీసుకోండి కావాలంటే రషీద్ కేసే ఒకటి కావాలంటే తీసుకోండి ఇదే వెనుకొండకు ఇంతకు ముందు ఎస్పీగా రవిశంకర్ రెడ్డి అని చెప్పి ఇంతకు ముందు ఎస్పీగా ఉన్నారు మంచి ఆఫీసర్ అప్లైట్ ఆఫీసర్ ఎన్నికల వేళ వీళ్ళకున్న పలుపు పడితో ఆ ను తప్పించేశారు తర్వాత వీళ్ళకు కావలసిన అధికారిని బిందు మాధవ్ అనే అధికారిని ఎస్పీగా తెచ్చుకున్నారు ఈ బిందు మాధవ్ అనే అధికారి ఎస్పీ ఎంత అన్యాయం ఈ అన్యాయమైన ఎస్పీని సస్పెండ్ చేస్తూ ఎన్నికల కమిషనే స్వయంగా నిర్ణయం తీసుకుని ఈ బిందు మాధవ్ అనే అధికారిని సస్పెండ్ చేశాడు దాని తర్వాత ఎన్నికల కమిషనే మల్లికా గర్గ్ అనే ఒక మంచి ఆఫీసర్ నో పెట్టింది ఆఫీసర్ నువ్వు చంద్రబాబు నాయుడు గారు అధికారంలోకి వచ్చిన వెంటనే ఆఫీసర్ ను కూడా పంపించేశాడు ఆ ఆఫీసర్ చంద్రబాబు నాయుడు గారి మనుషులకు తెలుగుదేశం పార్టీకి సహాయ సహకారాలు అందించను అని చెప్పి ఆ ఆఫీసరు వెళ్ళిపోయిన రోజు కొత్త ఎస్పీ శ్రీనివాసన్ అనే ఆయన వీళ్ళకు సంబంధించిన ఆయన శ్రీనివాస ఆయన తెచ్చుకున్నారు ఈ కొత్త ఎస్పీ వచ్చిన రెండు రోజులకి ఈ కొత్త ఎస్పీ వచ్చిన రెండు మూడు రోజులకే హత్య జరిగింది హత్య కూడా ఏమిటి అత్యంత దారుణంగా నడి రోడ్డు మీద ప్రజలందరూ చూస్తూ ఉండగా ప్రజలందరూ చూస్తూ ఉండగా అమాయకుడైన వ్యక్తి అమాయకుడైన వ్యక్తి ఈ వ్యక్తి ఒక సాధారణ ఉద్యోగస్తుడు వైన్ షాప్ లో తాను చేసుకుంటూ సూపర్వైజర్ గా తాను చేసుకుంటూ వైన్ షాప్ లో తన జీవితం గడుపుతా ఉన్న ఒక సామాన్యమైన వ్యక్తి ఇటువంటి వ్యక్తిని అతి కిరాతకంగా నడి రోడ్డు మీద అందరూ చూస్తూ ఉండగానే కిరాతకంగా గొడ్డ కిరాతకంగా కట్టు తీసుకొని అతి దారుణంగా నరకడము ఆ నరకుతూ ఆ నరుకుతూ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి సంబంధించిన సానుభూతి పనులందరినీ కూడా ఈ మాదిరిగా మేము నరుకుతాము అని చెప్పి రాష్ట్ర వ్యాప్తంగా ఒక మెసేజ్ పంపించడం కోసం అతి కిరాతకంగా నడి రోడ్డు మీద ఒక వ్యక్తిని నరుపుతాం ఎంతటి దారుణంగా ఉంది అంటే పోలీసు వ్యవస్థ వీళ్ళదే ఇదే ఈనాడు ఇదే ఆంధ్రజ్యోతి ఇదే టీవీ పై వీళ్ళందరూ కూడా పత్రికల ముసుగుతో ముసుగులో వీళ్ళు కూడా ఏ స్థాయికి దిగజారిపోయారో ఒక్కసారి గమనించి మనం అడుగుతా ఉన్నా ఈనాడులో ఈరోజు ఈరోజు నిన్నను ఒక స్టోరీ అప్పుడెప్పుడో మోటార్ బైక్ అట ఖాళీలట ఆ మోటార్ బైక్ అనే వ్యక్తి కాల్చింది ఆ మోటార్ బైక్ అనే వ్యక్తి ఈ ఈ జిల్లానిది మోటార్ బైక్ అది వైఎస్ఆర్సీటి వాళ్ళు కాల్చారట అందుకనే తర్వాత రెండేళ్ల తర్వాత ఇది జరిగిందట అని చెప్పి ఒక దిక్కు మాలిన అబద్ధం చెప్తా ఉన్నారు నిజంగా వీళ్ళు పత్రికలా వీళ్ళు ఏమైనా పేపర్లా టీవీలా నిజంగా వీళ్ళంతా కూడా సిగ్గుతో తలొంచుకోవాలి వీళ్ళు చేస్తా ఉన్నా దుష్ప్రచారాలకు అబద్ధాలకు చూస్తే చూస్తే ఆ మోటార్ బైక్ ఎవరిది అని అంటే ఆ మోటార్ బైక్ జిలాంది కాదు ఆ మోటార్ బైక్ ఆసిఫ్ అనే వైఎస్ఆర్సీపీకి సంబంధించిన వ్యక్తిది ఆ వైఎస్ఆర్సీపీకి సంబంధించిన వ్యక్తి క్రైమ్ నెంబర్ టెన్ టూ థౌసండ్ ట్వంటీ ఫోర్ డేట్ ఎట్ సెవెంటీన్ వన్ టూ థౌసండ్ ట్వంటీ ఫోర్ ఆసిఫ్ వైఎస్ఆర్సీపీ యాక్టివిస్ట్ ఫైల్ కేస్ అగైన్స్ టీడీపీ ఎక్స్ చైర్మన్ షమీమ్ టిడిపి స్టేట్ సెక్రటరీ అయూబ్ ఖాన్ టౌన్ టీడీపీ ప్రెసిడెంట్ అండ్ అదర్స్ హు బర్న్ హిస్ మోటార్ సైకిల్ అండ్ కాస్ట్ హెడ్ ఇంజురీ టు ఆసిఫ్ ఆసిఫ్ మోటార్ బైక్ ను వాళ్ళు కాల్చి ఆసిఫ్ ను గాయపరిచి ఆ గాయపరిచిన కేసును ఆసిఫ్ పదిహేడు ఒకటి రెండు వేల ఇరవై నాలుగులో కేసు పెట్టి క్రైమ్ నెంబర్ కూడా టెన్ టూ థౌసండ్ ట్వంటీ టెన్ టెన్ స్లాష్ టూ థౌసండ్ ట్వంటీ ఫోర్ డేట్ అని చెప్పి క్రైమ్ నెంబర్ కూడా రిజిస్టర్ అయింది ఆ ఫోటో తీసి ఎప్పుడో జరిగిందని చెప్పి చూపించి ఆ కేసు మోటార్ బైక్ కేసు అప్పట్లో పోలీసులు తీసుకోలేదు అని చెప్పి మళ్ళీ పోలీసుల మీద కూడా ఒక తప్పుడు ప్రచారం మళ్ళీ పోలీసుల మీద కూడా వేసి అసలు జరిగిన ఇన్సిడెంట్ ఎప్పుడు అనంటే ఇది పదిహేడు ఒకటి పదిహేడు ఒకటి రెండు వేల ఇరవై నాలుగు జరిగినది ఎవరి బైక్ నాకు కాలింది అని అంటే ఆసిఫ్ బైక్ కాలింది ఆసిఫ్ ఎవరు అనంటే వైఎస్ఆర్ సిపి మనిషి చేసింది ఎవరు అనంటే తెలుగుదేశం పార్టీకి సంబంధించిన తెలుగుదేశం ఎక్స్ చైర్మన్ షమీము తెలుగుదేశం స్టేట్ సెక్రటరీ అయ్యు వీళ్ళంతా ఎంత దారుణంగా ఫ్యాక్ట్లను లిస్ట్ చేసి ఎస్పీ అనే వ్యక్తి కొత్తగా వస్తాడు వచ్చిన మూడు రోజుల కిందటే ఎస్పీ వస్తాడు ఎస్పీ వచ్చిన మూడో రోజు కథ జరుగుతుంది ఇన్సిడెంట్ జరిగిన గంటలోపే ఇన్సిడెంట్ జరిగిన గంటలోపే ఎస్పీ బయటకు వచ్చి ఇది ఇద్దరు వ్యక్తిగత విషయాలు వ్యక్తిగత విషయాల వల్ల వాళ్ళకున్న మధ్యలో ఉన్న గొడవల వల్ల ఒకరిని ఒకరు చంపుకున్నారు అని చెప్పి తప్పుడు మాటలు మాట్లాడుతూ అబద్ధాలు చెప్తా ఉన్నాడు నేను అడుగుతా ఉన్నా కేసు పెట్టారని అంటా ఉన్నారు కేసు పెట్టామని అంటా ఉన్నారు కేసు పెట్టామని అంటా ఉన్నారు నేను అడుగుతా ఉన్నా మరి కేసు పెట్టినప్పుడు ఈ కేసులో ఒట్టి ఆ జిల్లాననే ఒక వ్యక్తి మీదనే కేసు పెట్టి వదిలేయడం ఏమిటి ఈ ఫోటో ఏమిటి ఈ ఫోటో కనపడటం లేదా సాక్షాత్తు స్థానిక ఎమ్మెల్యే భార్యకు కేకు తినిపిస్తా ఉన్నాడు చంపిన వ్యక్తి జిల్లాననే వ్యక్తి అంటే వీళ్ళ మధ్య సంబంధాలు ఎంత బలంగా ఉన్నాయి అని చెప్పడానికి ఇంతకన్నా నిదర్శనాలు కావాలన్నా తెలుగుదేశం పార్టీ ఎమ్మెల్యే భార్యకు కేక్ తినిపిస్తా ఉన్నాడు లోకేష్ పుట్టినరోజు నాడు లోకేష్ పుట్టినరోజు నాడిన వీళ్ళు కేక్ కట్ చేయడము ఆ కేక్ మళ్ళా ఈ ఈ జిల్లా అనే వ్యక్తి ఎమ్మెల్యే భార్య కేక్ దినిపియడం మరి ఇంత దారుణమైన ఇంత ఇంత సత్సంబంధాలు కలిగిన వీళ్ళు ఇంత సత్సంబంధాలు కలిగిన వీళ్ళు ఇది ఎమ్మెల్యేతో ఫోటో ఈ అయూబ్ ఖాన్ తో ఫోటోలు ఇవన్నీ ఇది షబీం ఖాన్ తో ఫోటోలు మరి వీళ్ళెవరు కేసులు ఎందుకు లేరు వీళ్ళందరి మీద కేసు ఎందుకు పెట్టలేదు ఇంతకన్నా అన్యాయం ఎక్కడైనా ఉంటుందా ఇంతటితో ఆగిపోవడం లేదు మిథున్ రెడ్డి విషయం కూడా నిన్న కూడా మీరు అంతా చూశారు మీ కళ్ళతో సాక్షాత్తు ఒక సిట్టింగ్ ఎంపీ తన నియోజకవర్గంలో తాను తిరగకూడదా పొంగనూరు అనేది తన నియోజకవర్గం తన పార్లమెంట్ సెగ్మెంట్ లో ఒక ఏడు ఒక ఒక నియోజకవర్గం పొంగనూరు ఆ పొంగనూరుకు ఎమ్మెల్యే వాళ్ళ నాయన పెదిరెడ్డి రామచంద్రారెడ్డి ఆ నియోజకవర్గంలో తాను రెడ్డెప్ప అని చిత్తూరుకు సంబంధించిన ఎక్స్ఎంపీ ఆయన కూడా పొంగలూరులో నివాస పొంగనూరు పొంగనూరులో నివాసుడు ఆయన ఇంట్లో కూర్చొని ఉంటే ఏకంగా ఇంటిని దిగ్బంధం చేసి ఇంటి మీద రాళ్లు వేసి కారును ధ్వంసం చేసి రెడెప్ప కారును కాల్ చేసి పోలీసుల సమక్షంలోనే ఇవన్నీ జరుగుతూ అంటే ఇంతకన్నా దారుణంగా లా అండ్ ఆర్డర్ పరిస్థితి ఇంతకన్నా దారుణంగా గిరిజారిపోయిన పరిస్థితి ఎక్కడైనా కనిపిస్తుందా దొంగ కేసులు పెడతా ఉన్నారు పోలీసులు ప్రేక్షక పాత్రగా పోషించ పోషించే కార్యక్రమం చేయిస్తూ ఉన్నారు చివరికి ఏ స్థాయిలోకి లా అండ్ ఆర్డర్ వెళ్ళిపోతా ఉంది అంటే లా అండ్ ఆర్డర్ గురించి పట్టించుకునే పరిస్థితిలో పోలీసులు ఎవరూ లేరు లా అండ్ ఆర్డర్ ఏ స్థాయిలో వెళ్ళిపోతా ఉందనంటే చివరికి అమ్మాయిల మీద అత్యాచారాలు జరుగుతా ఉన్నాయి పోలీసులు ఎవరూ పట్టించుకోవడం లేదు అగత్యాలు జరుగుతా ఉన్నా కూడా ఎవరు పోలీసులు పట్టించుకోవడం లేదు పట్టించుకోవాల్సిన అవసరం ఏముంది చంద్రబాబు నాయుడు పట్టించుకోవద్దని చెప్తా ఉన్నాడు కదా అని చెప్పి వదిలేసిన పరిస్థితులు నేను అడుగుతా ఉన్నా ఇదే గతంలో వైఎస్ఆర్సీపీ ప్రభుత్వం ఉన్నప్పుడు ఏ రోజు కూడా తెలుగుదేశం పార్టీ వాళ్ళని చంపండి తెలుగుదేశం పార్టీ వాళ్ళని కొట్టండి తెలుగుదేశం లబ్ధిదారులకు మేలు చేయకుండా వదిలేయండి అని ఏ రోజు ఇన్స్ట్రక్షన్స్ ఇవ్వలేదు ప్రతి అక్క చెల్లెమ్మ కూడా బయటికి పోతే తన ఫోన్లో దిశ ఆకుండేది ఆపదలో ఉంటే ఐదు సార్లు ఫోన్ చే ఐదు సార్లు ఫోన్ షేక్ చేసినా లేదా ఎస్ఓఎస్ బటన్లో చాలు పోలీసులు వెంటనే వచ్చి అక్క ఏమైంది అని చెప్పి తోడుగా ఉండే పరిస్థితులు గతం ఈ రోజు పరిస్థితులు ఏమిటి లా అండ్ ఆర్డర్ పూర్తిగా దిగజారిపోయిన పరిస్థితులు కనిపిస్తా ఉన్నాయి ఎందుకు ఈ మాదిరిగా జరుగుతా ఉంది కారణం చంద్రబాబు నాయుడు కానీ వ్యక్తి తప్పుడు మాటలు చెప్పి తప్పుడు వాగ్దానాలు చేసి ప్రజలను మోసం చేసి ప్రజలకు ఆశ కల్పించి తాను ముఖ్యమంత్రి పదవిలోకి ఎక్కాడు నేను అడుగుతా ఉన్నాను ఇదే చంద్రబాబు నాయుడును ఇదే జగన్ ముఖ్యమంత్రిగా ఉండి ఉంటే గత ఐదు సంవత్సరాల పాలన చూడండి ప్రతి క్వార్టరు ఆ మూడు నెలలు అయిపోయిన వెంటనే విద్యా దీవన మరుసటి క్వార్టర్ లో వచ్చేది ఈరోజు జనవరి ఫిబ్రవరి మార్చి క్వార్టర్ విద్యా దీవెన పోయింది ఏప్రిల్ మే జూన్ ఇప్పుడు మళ్ళీ జూలైలో ఉన్నాం రెండు క్వార్టర్లు విద్యా దీవెన అనేది బకాయిలు జగనే ఉండింటే విద్యా దీవెన అన్నది ప్రతి మూడు నెలలకు ఒకసారి మూడు నెలలు అయిపోయిన వెంటనే జగన్ ఇచ్చేవాడు ఇచ్చేవాడు పిల్లలకు మేలు చేసేవాడు ప్రతి ఏప్రిల్లో జగనే ఉండింటే వసతి దీవెన వసతి దీవెన ప్రతి ఏప్రిల్లో ఒక ఇన్స్టాల్మెంట్ వసతి దీవెనకు సంబంధించిన ఒక ఇన్స్టాల్మెంట్ ప్రతి తల్లి ఖాతాలోనూ పడి ఉండేది జగనే ఉండి ఉండింటే ఈ పాటికే రైతు భరోసా రైతాంగలకు వచ్చి ఉండేది ప్రతి సంవత్సరం జగన్ జూన్ లో రైతు భరోసా అమౌంట్ ప్రతి రైతుకు క్యాలెండర్ పెట్టి మరీ ఇచ్చాడు జగనే ఉండి ఉండింటే అమ్మఒడి డబ్బులు ఈ పాటుకు తల్లులకు వచ్చి ఉండేటివి ప్రతి సంవత్సరం ప్రతి జూన్ లోనూ అమ్మఒడి అమ్మఒడి డబ్బులు తల్లులకు వచ్చిన పరిస్థితులు జగనే ఉండుంటే ప్రతి ఏప్రిల్లో మహిళలకు సంబంధించి మనకు సంబంధించిన సున్నా వడ్డీ డబ్బు ఈ పాటికి వచ్చి ఉండేది జగనే ఉండుంటే మత్స్యకార భరోసా అన్నది ప్రతి ఏప్రిల్ పదహైదు నుంచి జూన్ పదహైదు మధ్యలో క్రమం తప్పకుండా జగన్ మత్స్యకారులకు తోడుగా ఉంటూ మత్స్యకార భరోసా ఇచ్చాడు నేను అడుగుతా ఉన్నా ఈరోజు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ లేకపోవడం చంద్రబాబు నాయుడు చెప్పిన అబద్ధ మాటలతో ఈ రోజు ప్రతి అక్క చెల్లెమ్మ ఎదురు చూస్తా ఉంది ఆ రోజు చంద్రబాబు నాయుడు అన్న మాట జగన్ అయితే కేవలం ఒక్క పదహైదు వేలు మాత్రమే ఇస్తాడు పిల్లలను బడికి పంపిస్తే చంద్రబాబు నాయుడు అధికారం వస్తే పదహైదు వేలు నీకు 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 నలుగురు ఉన్నారా మీ ఇంట్లో పిల్లలు అరవై వేలు మళ్ళా ఇంట్లో వాళ్ళ అమ్మను చూపించి నీకు పద్దెనిమిది వేలు ఇవన్నీ మాటలు మాట్లాడి ఈరోజు ప్రతి అక్క అడుగుతా ఉంది ఎన్నికలప్పుడు నువ్వు చెప్పిన మాట ఏంది ప్రతి ప్రతి పద్దెనిమిది సంవత్సరాలు నిండిన ప్రతి వయసు గల అక్క పద్దెనిమిది నుంచి యాభై తొమ్మిది సంవత్సరాలు గల వయసు గల అక్కకు అక్క చెల్లెమ్మకు ప్రతి నెల పదహైదు వందలు ఇస్తానన్నావు ఈరోజు రాష్ట్రంలో ఓటర్ల జాబితా తెలుసు మీకు నాలుగు కోట్ల పన్నెండు లక్షల మంది ఓటర్లు ఉన్నారు ఓటర్ల జాబితా అంటే దాని అర్థం ఏమిటి దాని అర్థం వాళ్ళందరూ కూడా పద్దెనిమిది సంవత్సరాలు పైబడిన వయసు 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 పడిన వాళ్ళనే కదా దాని అర్థము మరి అందులో రెండు కోట్ల పది లక్షల మంది అక్క చెల్లెమ్మలు ఉన్నారు పద్దెనిమిది సంవత్సరాల పై పడిన వాళ్ళు ఆ రెండు కోట్ల పది లక్షల మంది అక్క చెల్లెమ్మలకు పెన్షన్ తీసుకుంటున్న వాళ్ళు కాస్త కూస్తో కొంచెం పక్కన పెట్టినా కూడా కోటి ఎనభై లక్షల మంది అక్క చెల్లెమ్మలు రోజు మాకు పదహైదు వందలు ప్రతి నెల ఇస్తానన్నావు ఏమైంది మా పదహైదు వందలు మా పరిస్థితి ఏమిటి నువ్వు మీకు ఓటేషన్ నీ మాటలు అంది అని చెప్పి అడుగుతా ఉన్నారు అక్క చెల్లెమ్మలు ప్రతి అక్క ప్రతి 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 పిల్లలు అడుగుతావు జగన్మామ ఉన్నప్పుడు క్రమం తప్పకుండా జగన్మామ పదహైదు వేలు మా అమ్మకి ఇచ్చే ఇచ్చేవాడు అమ్మఒడి సిందా నువ్వు తల్లికి వందనమన్నావు మా ఇంట్లో నలుగురు పిల్లలు ఉన్నారు అరవై వేలు మా ఇంటికి ఇస్తానన్నావు ఎప్పుడు ఇస్తావు ఎందుకు ఇవ్వడం లేదు అని చెప్పి అడుగుతా ఉన్నారు పిల్లలు అడుగుతా ఉన్నారు తల్లులు అడుగుతా ఉన్నారు ప్రతి రైతు అడుగుతా ఉన్నాడు వ్యవసాయం మొదలైపోయింది వేగంగా నీకు వ్యవసాయం పనులు జరుగుతా ఉన్నాయి రైతు భరోసా సొమ్ము జగన్ ఉంటే వచ్చేది నువ్వు ఇరవై వేల రూపాయలు ఇస్తానన్నావు రైతు భరోసా కింద సహాయం కింద యాభై లక్షల మంది రైతున్న ఇవ్వాలి అడుగుతా ఉన్నారు మా పెట్టుబడి సాయం కింద ఇరవై వేలు ఇస్తానన్నావు ఏమైందా డబ్బు అని చెప్పి ఐదన్నులు ఎదురు చూస్తూ అడుగుతా ఉన్నారు ఈరోజు అక్క చెల్లెమ్మలు పొదుపు సంఘాల్లో ఉన్న అక్క చెల్లెమ్మలు అడుగుతా ఉన్నారు ఏప్రిల్లో పొదుపు సంఘాలకు సున్నా వడ్డీకి సంబంధించిన సున్నా వడ్డీ డబ్బులు కట్టాలి మరి ఎందుకు సున్నా వడ్డీ డబ్బులు మాకు ఎందుకు కట్టడం లేదు అని అక్క చెల్లెమ్మలు అడుగుతా ఉన్నారు చదువుకుంటున్న పిల్లలు అడుగుతా ఉన్నారు ఆ అక్క చెల్లెమ్మలు అడుగుతున్నారు ఆ పిల్లలు చదివిస్తా ఉన్నా అక్క చెల్లెమ్మలు మా పిల్లలు చదువులు పోతా ఉన్నారు కాలేజీలు అడుగుతా ఉన్నాయి ఫీజులు కట్టమని చెప్పి సర్టిఫికెట్లు ఇవ్వమంటున్నాయి సర్టిఫికెట్లు ఇవ్వమని చెప్పి కాలేజీలు అంటా ఉన్నాయి రెండు క్వార్టర్లు రెండు త్రైమాసికానికి సంబంధించి విద్యా జీవన ఇవ్వడం లేదు ఎందుకు ఇవ్వలేదు అని వసతి జీవన ఎందుకు ఇవ్వడం లేదు అని చెప్పి ధరలు అడుగుతా ఉన్నారు మత్స్యకారులు అడుగుతా ఉన్నారు మత్స్యకార భరోసా ఏమిటి అని చెప్పి ఇవన్నిటి నుంచి కూడా చంద్రబాబు నాయుడు ప్రజలను దారి తప్పించేందుకు ప్రజలెవరూ కూడా ప్రశ్నించే పరిస్థితి రాకూడదు అనే ఉద్దేశంతో ప్రజల్లో భయాందోళన క్రియేట్ చేసే కార్యక్రమంలో భాగంగా ఈ మాదిరిగా దాడులు చేస్తూ ఈ మాదిరిగా అన్యాయాలు చేస్తూ ఈ మాదిరిగా తాను దిగజారిన రాజకీయాలు చేస్తా ఉన్నాడు అయితే నేను ఒకటే ఒకటే హెచ్చరిస్తా ఉన్నా ఖచ్చితంగా వీటి మీద ప్రొటెస్ట్ జరుగుతుంది అసెంబ్లీ రోజున గవర్నర్ ప్రసంగం రోజున ఉభయ సభ ఉభయ సభలను ఉద్దేశించి గవర్నర్ మాట్లాడే ప్రసంగంలో గవర్నర్ను ఖచ్చితంగా నిలదీస్తూ గవర్నర్ ప్రసంగాన్ని అటు తగ్గురుతూ గవర్నర్ను ఖచ్చితంగా నిలదీస్తూ వైఎస్ఆర్సీపీ గలం విప్పుతుంది దాని తర్వాత ఖచ్చితంగా మళ్ళీ మంగళవారము వైఎస్ఆర్సీపీకి సంబంధించిన ఎమ్మెల్సీలు ఎమ్మెల్యేలు ఎమ్మెల్యే ఎంపీలు రాజ్యసభ సభ్యులు లోక్సభ సభ్యులు అందరూ కూడా ఢిల్లీ ఢిల్లీకి వెళ్తారు వెళ్ళి బుధవారము ఢిల్లీలో సింబాలిక్ ప్రొటెస్ట్ సింబాలిక్ ప్రొటెస్ట్ సింబాలిక్ ధర్నా ఢిల్లీలో చేసే కార్యక్రమం కూడా చేస్తాం రాష్ట్రంలో జరుగుతూ ఉన్నారు దాడులు రాష్ట్రంలో ఉన్న లా అండ్ ఆర్డర్ పరిస్థితులను దేశమంతా కూడా చూసేట్టుగా దేశమంతా కూడా దీన్ని గమనించి దేశమంతా కూడా దీన్ని ప్రొటెస్ట్ను వాళ్ళు కూడా ప్రొటెస్ట్ చేసే చేసే విధంగా దీన్ని హైలైట్ చేసే కార్యక్రమం చేస్తాం ప్రధానమంత్రి గారి అపాయింట్మెంట్ ఇప్పటికే అడగడం జరిగింది అమిత్ షా గారిని ప్రెసిడెంట్ అపాయింట్మెంట్ కూడా అడగడం కూడా జరుగుతుంది వీళ్ళందరూ కూడా అపాయింట్మెంట్ ఇస్తే వీళ్ళందరినీ కూడా కలిసి కలిసి వీళ్ళందరికీ కూడా చెప్పే కార్యక్రమం కూడా చేస్తాం చెప్పేటప్పుడు నువ్వు ఫ్లో అవుతుంది కదా నువ్వు ఎంత ఆంధ్రజ్యోతి విలేకరు అయితే మాత్రం నేను మధ్యలో వచ్చేప్పుకోవడం ధర్మం కాదు కదా ఏం చెప్తా ప్రధానమంత్రి అపాయింట్మెంట్ను హోం మంత్రి అపాయింట్మెంటు ప్రెసిడెంట్ గారి అపాయింట్మెంటు వీళ్ళ ముగ్గురు అపాయింట్మెంట్ కూడా అడగడం జరుగుతూ ఉంది వీళ్ళ ముగ్గురిని కూడా కలిసే కార్యక్రమం కూడా జరుగుతుంది వాళ్ళ అపాయింట్మెంట్ ఇస్తే వాళ్ళని కూడా కలిసే కార్యక్రమం జరుగుతుంది జరిగి వీళ్ళందరినీ కూడా రాష్ట్రంలో జరుగుతా ఉన్న దిగజారిన పరిస్థితులను ఎక్స్ప్లెయిన్ చేసి రాష్ట్రంలో ప్రెసిడెంట్ రూల్ పెట్టాల్సిన అవసరం ఎంత ఉంది అని చెప్పి కూడా గట్టిగా వాళ్ళ దృష్టికి తీసుకొని పోవడం కూడా జరుగుతుంది ఈ ఇన్సిడెంట్ లో ప్రధానమైన డిమాండ్ ఒకటేనా ఆ కుటుంబం ఏం పాపం చేసిందని చెప్పి ఆ కుటుంబంలో ఒక మనిషిని చంపారు చంపడమే కాకుండా ఆ కుటుంబాన్ని అప్రతిష్ట చేస్తూ ఆ పిల్లాడి మీద ఎలాంటి చెప్పుకోదగ్గ హత్యలు చేసిన కేసులో లేకపోతే ఒక ఫ్యాక్షన్ కేసులో లేకపోతే తన ఒక ఫ్యాక్షన్ లీడర్ కిందనో ఒక హత్యం చేసిన వ్యక్తి కిందనో తనను ఒక ప్రొజెక్ట్ చేసి పోలీసులు ఏ రకంగా ఆ వ్యక్తి ఆ పిల్లాడి వ్యక్తి ఆ జీవితము ఆ కుటుంబం జీవితంతో చల్లగాతూ ఏ రకంగా వ్యక్తిత్వ హరణ చేస్తా ఉన్నారా ధర్మమేనా రేపు మీకైనా కానీ ఎవరైనా కూడా ఇదే మాదిరిగా చేసి మీకు మీరు హత్య కాబట్టి సింపటైజ్ చేయాల్సింది పోయి సింపటైజ్ చేయ చేయకపోగా మీరు హాత రాజకీయాలు చేసేవాళ్ళు అన్నట్టుగా మీరు సాక్షన్ రాజకీయాల్లో ఉన్నట్టుగా మీరు ఇంతకు ముందు ఏదో చేశారని చెప్పి తప్పుడు ప్రచారం చేసి ఆ తప్పుడు ప్రచారంలో భాగంగా మీకు మిమ్మల్ని చంపారని చెప్పి మేము ఏదో చేస్తే మీకు నచ్చుతుందా కనీసం పోలీసులు అనే వాళ్ళు ప్రేక్షకు పాత్ర ఇది చంద్రబాబు నాయుడు అనే వ్యక్తి క్షమాపణ చెప్పాలి మోస్ట్ ఇంపార్టెంట్ థింగ్ రాష్ట్రంలో జరుగుతూ ఉన్న దాడులను తాను తాను ఖండించి క్షమాపణ చెప్పి ఇక మీదట ఇలాంటి పరిస్థితులు ఉండవు అని చెప్పి ప్రజలకు భరోసా ఇవ్వాలి వైఎస్ఆర్సీపీకి ఓటు వేసిన వాళ్ళకు కూడా భరోసా ఇవ్వాలి ఎందుకంటే ఈ రోజు ముఖ్యమంత్రిగా తాను ఉన్నాడు అంటే కేవలం వైఎస్ఆర్సీపీ నుంచి కూడా ఒక పది పర్సెంట్ ఓట్లు అటువైపున తన మోసానికి మోసానికి అటువైపున నమ్మి అటువైపున పోయిన ఓట్లే కదా ధర్మంగా అది కదా ఈ మాదిరిగా చేయడం మొట్టమొదటిసారిగా క్షమా చంద్రబాబు నాయుడు క్షమాపణ చెప్పాలి పోలీసులు వాళ్ళ విధులు నిష్పక్షపాతంగా చేసే విధంగా పోలీసులు అడుగులు ముందుకు వేయాలి ఇవన్నీ కోసమే ఒత్తిడి తీసుకొచ్చే కార్యక్రమంలో భాగంగా ఇవన్నీ చేస్తారు